ఓకే, ఈ రోజు నుంచి మనం క్రైమ్ ఫైల్స్ అని ఒక సిరీస్ స్టార్ట్ చేద్దాం. నేను ఇది సిరీస్ స్టార్ట్ చేయడానికి మన ఫ్రెండ్స్ సర్కిల్ ఒకళ్ళు నాకు ఒక సజెషన్ ఇచ్చారు అనమాట. అంటే దీని గురించి కొంచెం వీడియో చేయొచ్చు కదా, కొంచెం మంచి టాపిక్ కదా అని అడగగానే సరే చేద్దామని చెప్పి maybe three four days back నాకు మెసేజ్ వస్తే నేను దాన్ని ఎగ్జాంపుల్ తీసుకొని నిజమే కదా దాని గురించి కూడా కొంచెం మనం రీసెర్చ్ చేసి చేద్దామని చెప్పి ముందుకు వచ్చిన అనమాట. ఫస్ట్ మనం సిరీస్ స్టార్ట్ చేసే ముందు కొంచెం దాని గురించి మాట్లాడుకుందాం ఈరోజు. తర్వాత రేపటి నుంచి నేను రెగ్యులర్గా కొన్ని ఎపిసోడ్స్ లాగా చేసి మీ ముందుకు తీసుకొస్తా. అంటే అది ఏంటిదంటే, ఇప్పుడు క్రైమ్ ఫైల్స్ అనగానే మొత్తం అంటే మనకి చుట్టుపక్కల ఇప్పుడు దొంగతనాలు కానీ, ఇప్పుడు చాలామంది ఇప్పుడు అమ్మ అమ్మాయిల ఇష్యూ కానీ, మానభంగాలు చేయటం కానీ, ఇప్పుడు మన ఫ్యామిలీలలో అంటారు చూసినవా ఇది అత్యాచారాలు, ఇంకొకటి ఇప్పుడు ఎక్కువ ఫ్యామిలీలలో నడుస్తుంటాయి కదా, ఇది అంటారు చూడబ్బా ఏదో డైలాగ్ ఉంటుంది, మోసం చేయటాలు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఇప్పుడు మనకి ఇట్లా సో చిన్నపిల్లల్ని చంపేయడాలు అంటే ఇట్లా ఎందుకు జరుగుతుంది, అసలు తప్పు ఎవరిది, దీని గురించి మనం డిస్కషన్ చేసుకో డిస్కషన్ చేసుకుందాం. ఇప్పుడు రేపటి నుంచి నేను మీకు రెగ్యులర్గా వీడియో పెడతా, దాని గురించి అదే మీకు ముందుకు చెప్పడానికి వచ్చిన అనమాట. ఆల్రెడీ ఈరోజు మీకు ఈ వీడియో వచ్చేసి ఉంటుంది, ఇది వచ్చిన నెక్స్ట్ డేనే మీకు ఆ వీడియోస్ స్టార్ట్ అయిపోతుంటాయి. ఫస్ట్ మనం చెప్పే మనం దాని ఇది దేని గురించి మాట్లాడుకుందాం అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఈ క్రైమ్ ఫైల్స్ అంటే చాలా టాపిక్స్ ఉంటాయి, దొంగతనం కానీ, అత్యాచారాలు కానీ, మానభంగాలు కానీ, ఇంకా చాలా సంథింగ్ సంథింగ్ చాలా ఉన్నాయి. మేబీ ఒక టెన్ ఎపిసోడ్స్ అయినా కానీ మనం అంత తక్కువ కానీ ఎక్కువ కానీ మనకి టాపిక్ని బట్టి మాట్లాడుకుందాం. తప్పు ఎవరిది, అసలు ఎందుకు తప్పు చేస్తారు అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జాక్ట్గా చేయలేము. ఇలా జరుగుతుంది, కొంచెం ఇలా ఉంటే బాగుంటుంది కదా, దానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొంచెం ఇలా మనం చేసుకుంటే బాగుంటుంది కానీ కొంచెం మనం డిస్కషన్ చేసుకుందాం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ ఎవడో ఏ ఏ సైకాలజిస్ట్ సైకాలజిస్ట్ మనకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మనకు చెప్పరనమాట, చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు చేసే వాళ్ళు పెరిగే విధానాలు కానీ ఏదన్నా కానీ దాని గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. ఇప్పుడు రేపటి నుంచి నేను ఫుల్ వీడియో పెడతాను మీకు. ఆ లోపు ఇప్పుడు నేను చెప్పినా కదా ఈ ఈ ఇక్కడ ఈ రిలేటివ్ అయ్యే టాపిక్స్ గురించి మీరు కొంచెం అంటే ఫస్ట్ దేని గురించి మాట్లాడుకుందామనే చెప్పండి. చాలా సెన్సిటివ్ టాపిక్ అయినా ఏదైనా కానీ మనం కొంచెం అర్థవంతంగా క్లుప్తంగా క్లియర్గా మాట్లాడుకుందాం ఏ ఏ టాపిక్ అన్నా కానీ. దాని గురించి చెప్పాలంటే నాకు కూడా అంత మెచ్యూర్, ముందే చెప్తున్నా కదా, అంత అవగాహన లేదు. కాకపోతే ఏంటంటే స్టార్ట్ చేసుకుంటూ పోదాము, మనకు తెలిసినంత మనం ఏదో రీసెర్చ్ చేసి. ఇప్పుడు ఏంటంటే సపరేట్గా మనం పేపర్ చదివి పేపర్లో ఉన్న ఇంకో ఇది ఉంది, ఇది ఇలా జరిగింది, ఇలా చేసుకుందామని కాదు మనం. ఎందుకంటే ఎవరికో జరిగిన విషయాలు మనం దాన్ని బయట పెట్ట పేపర్లో వచ్చింది కానీ చెప్పి మనం వాటి గురించి మాట్లాడుకోకుండా మన ఓన్గా ఇలా జరిగింది ఒక ఇలా జరిగింది అని చెప్పి అంటే వాళ్ళు ఏ కొన్ని ఇష్యూస్ తీసుకొని దాని గురించి మనం చెప్పుకుందాం. ఎందుకంటే వాళ్ళ పేర్లు తీసుకోకుండా ఏం లేకుండా వాటి గురించి కానీ కొన్ని మీకు తెలిసిన ఇన్సిడెంట్స్ కానీ పేర్లు తీయకుండా మీ సపోజ్ మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఎవరైనా ఉంటాయి కదా చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ పేర్లు చెప్పుకుంటే మామూలుగా ఇలా ఇన్సిడెంట్ జరిగింది దాని గురించి వీడియో చేయమంటే డెఫినెట్గా చేసుకుందాం. ఎందుకంటే కొన్ని మన తప్పులు కూడా ఉంటాయి, కొన్ని వాళ్ళ తప్పులు ఉంటాయి. అంటే మనం ఇలా కూడా ఉండొచ్చు కదా అని కొంచెం వాటి గురించి కొంచెం డిస్కషన్ చేసుకుందాం. మేబీ ఎన్ని పార్ట్స్ వస్తాయని బట్టి ఫస్ట్ ఈ సిరీస్ గురించి మాట్లాడుకుందాం. నేను చెప్పిన ఫస్ట్ చెప్పినట్టే దీనికి నేను నాకు అసలు ఈ ఆలోచన కూడా లేదు. మనం చెప్పిన ఫ్రెండ్ సర్కిల్ ఒకళ్ళు మనకి చెప్పడం వల్ల నేను ఏంటంటే దాన్ని నేను కూడా కొంచెం మోటివ్గా తీసుకొని నిజమే దీని గురించి మనం ఏ ఏ చెప్పుకుంటున్నాం కదా దీని గురించి కూడా కొంచెం మాట్లాడుకుంటే బాగుంటుందని చెప్పి కొంచెం మెచ్యూరిటీ నాకు చెప్తున్నా కదా, నేను అనుకుంటే కొంచెం దాని గురించి మేబీ ఒక నెల ముందే దాన్ని కొంచెం అవగాహన చేసుకొని నేను కొంచెం అంటే మన ఓన్ కంటెంట్ అయితే మనకు కొంచెం మెచ్యూరిటీ ఉంటుంది కదా, మనకు చెప్పడం వల్ల ఏంటంటే నేను చెప్తున్నా ముందే చెప్తున్నా కదా నాకు అంత అవగాహన లేదు కానీ చెప్పేస్తా, ఎందుకంటే నాకు తెలిసిన వరకు నేను చెప్తుంటా, మీకు అర్థమైనంత వరకు మీరేనండి. ఇంకొకటి నేను చెప్తున్నా కదా, మీకు ఏదన్నా కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఏదన్నా మీకు జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ కానీ ఏదన్నా కానీ మనకంటే ఇలా జరిగింది దానికి అంటే మీరు ఏమంటారు ఏమైనా సజెషన్ ఇస్తారా అని అడిగితే డెఫినెట్గా దాని గురించి కూడా మనం వీడియోలు చేసుకుందాం, సరేనా. మనం రేపటి నుంచి ఈ వీడియో పోస్ట్ అయిన నెక్స్ట్ డేనే మీకు నైన్ ఫార్టీ ఫైవ్ మార్నింగ్ మన ఛానల్లో ప్రతి వీడియో మార్నింగ్ నైన్ ఫార్టీ ఫైవ్కి పక్కా రిలీజ్ అయిపోద్ది. ఈ వీడియో మీకు పోస్ట్ అయిన తెల్లారి నుంచి క్రైమ్ ఫైల్ సిరీస్ స్టార్ట్ అయిపోద్ది. మనం ఏ విధంగా ఎన్ని ఎన్ని పార్ట్స్ వీలైతే అన్ని పార్ట్స్ మీకు మీ క్వశ్చన్స్ కానీ రేజ్ చేయండి, నా క్వశ్చన్స్ కానీ నేను రేజ్ చేస్తాను. ప్రతి దాని గురించి మనం మాట్లాడుకుందాం. అది చెప్పినా కదా అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఇలా జరగవచ్చు కదా, ఇలా కూడా మనం ఉండొచ్చు కదా అని కొంచెం టాపిక్స్ మాట్లాడుకుందాం దానికి సంబంధించి. ఓకేనా? ఈ వీడియోని ఇంతటితో ముగిచ్చేద్దాం. రేపటి నుంచి మీకోసం నేను కొత్త వీడియో తీసుకొస్తా, అది క్రైమ్ ఫైల్స్ గురించి. దేని గురించి మాట్లాడుకుందాం అనేది మీకు నేను రేపు ఈ వీడియో చూసి దీనికి ఏమన్నా ఒకవేళ కామెంట్స్ని బట్టి దాన్ని బట్టి వీడియో చేస్తాను. ఎందుకంటే నేను చదివి లేకపోతే ఒక రోజు లేట్ కూడా కావచ్చు. ఇది నెక్స్ట్ డే అన్నా కదా, నెక్స్ట్ డే కాకుండా నెక్స్ట్ ఇంకొక రోజు ఆలస్యంతో, ఎందుకంటే కామెంట్స్ బట్టి వీడియో చేద్దామని డిసైడ్. ఎందుకంటే మనం ఓన్గా చేయొచ్చు, ఎందుకంటే మన వ్యూవర్స్ చూసేది వాళ్ళు అడిగేదాన్ని కూడా మనం కొంచెం వాళ్ళకి వాల్యూ ఇద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డౌట్స్ ఉంటాయి, మనం చేసే ప్రతి ఛానల్లో వీడియోస్ ఉన్నాయి కదా, ఒక చిన్న డౌటే ఒక ప్రతి మనిషిని ఒక వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసేస్తుంది. అది నేను ఆ చిన్న డౌట్ నుంచే నేను ఒక వీడియో చేస్తున్నాను అనమాట. అది మీరు ప్రతి మన ఛానల్లో ప్రతి వీడియో చూడండి. ఎందుకంటే నా తాపత్రయం ఏంటంటే ఇప్పుడు నాకున్న ఆలోచనలు పక్కనోడికి కూడా ఉండొచ్చు కదా. ఇన్ని కోట్ల మంది మన భారతదేశంలో ఉన్న జనాభాలో ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది. దాని అంటే ఇది ఇది ఆలో దీనివల్ల ఏంటంటే కొంతమంది లవ్ ఇష్యూస్ కానీ, పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ ప్రతి వీడియో మన ఛానల్ ఉంటుంది. వెళ్ళి ఒకసారి లుక్ చేయండి. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఒక చిన్న ఆలోచనే మన లైఫ్ని సర్వనాశనం చేసేస్తుంది. ఎందుకంటే దీన్ని ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అని ఆ జరిగిపోయినాక ఆలోచించాకంటే మనం ముందే గ్రహించి చేసుకుంటే బాగుంటుంది కదా. నేను అలాగే వీడియోలు చేస్తుంటాను అనమాట. మీకు ఒకవేళ వీలైతే మన పాత వీడియోలు చూడండి. ఓకే, నేను మీకు ఒక రేపు కానీ, ఇప్పుడు ఈ వీడియో రిలీజ్ అయిన రేపు కానీ ఎల్లుండి కానీ నేను పక్క క్రైమ్ ఫైల్స్ అనే సిరీస్ స్టార్ట్ చేద్దాం. ఎవరికి కానీ ఏమైనా డౌట్ ఉన్నా చెప్పుకోండి మనతోటి. ఎందుకంటే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా కదా, మీ కామెంట్ ఒక్క కామెంట్ వచ్చినా నేను దానికి హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తా. దాని గురించి మనం డిఫరెంట్గా మీరు ఏది చెప్పినా సరే దానికి నేను వీడియో చేస్తా. ఓకేనా?